నర్సీపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ మహిళపై దౌర్జన్యాలు చేస్తూ తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చింతకాయల విజయ్ గురువారం ఆరోపించారు.
ఎంత పచ్చి అబద్ధాలు నేను మొన్న చెప్పాను. కార్యకర్తల కోసం వాలంటీర్లని వాళ్ళని నడి రోడ్డు మీద వదిలేసిపోతాడని చెప్పాను. నేను ఎంతమంది చెప్పింది ఆ రోజే వాలంటీర్ల దగ్గర కూడా పారిపోయాడు. అలాగే ఇంటింటి తిరుగుతూ పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. ఎంత పచ్చి అబద్ధాలు అంటే అయ్యన్న పాత్రుడు గారు రౌడీజం చేస్తారు. ఈ రోజు ఏంటంటే నీ డెవలప్మెంట్ చెప్పుకోవడం నీకు చేతకాక, నువ్వు ఏం చేసావు ఈ 5 సంవత్సరాల్లో చెప్పుకోవడం నీకు చేతకాక అయ్యన్న పాత్రుడు అరాచకాలు చేస్తాడు, అయ్యన్న పాత్రుడు రౌడీజం చేస్తాడు. అరే 40 సంవత్సరాలు రాజకీయ చరిత్ర అయ్యన్న పాత్రుడు గారిది. ఏ రోజు కూడా ఒక్క రూపాయి తీసుకున్నాడని నిరూపిస్తే ఈ రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక తమ్ముడు నాయకుడు అయ్యన్న పాత్రుడు గారిని మేము ఎప్పుడూ చెప్తున్నాం. ఈ 5 సంవత్సరాల్లో మా ఇంటి మీద పోలీసులు పంపించింది ఎవరు? నువ్వు కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు. మా మీద 18 కేసులు 19 కేసులు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, మీరు కాదు. ఈరోజు అంత అరాచకం చేసి మా ఇంట్లో కూడా పాత ఇంట్లోని జెండా గొడవలు ఆ గొడవలని రేపి మా మధ్యలో అందరి మధ్యలో గొడవలు పెట్టడానికి ప్రయత్నించి చెత్త దరిద్రపు దిక్కుమాల రాజకీయం ఎవరైనా చేశారంటే అది నువ్వు కాదు. ఈరోజు ఏంటంటే అదే సినిమాలో ప్రకాష్ రాజ్ పాత్రలా తయారైంది పరిస్థితి. లోపలేమో అన్ని దరిద్ర పనులన్నీ చేస్తావు, బయటికి మాత్రం నవ్వుతూ తిరుగుతావు. అంత దారుణమైన రాజకీయం చేస్తుందని రాజకీయం అనరు, రాజకీయ వ్యభిచారం అంటారు అది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మహిళల మీద నీకు ఏ మాత్రం గౌరవం లేదు. దానికి ఉదాహరణగా చాలా సందర్భాలు ఉన్నాయి. నాతవరంలో అయితే ఒక మహిళలు వచ్చి నిన్ను ప్రశ్నిస్తూ ఉంటే ఆ మహిళలేమో దారుణంగా కొట్టించావు. కొట్టించినప్పుడు మాత్రం ఎఫ్ఐఆర్ వేయమని వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ వేయరు. ఎందుకంటే పోలీసులు ఫోన్ చేస్తావు, నీకు ట్రాన్స్ఫర్ ఆపేస్తా అదే ఆపేస్తానని. ఎప్పుడైనా 40 సంవత్సరాల చరిత్రలో అయ్యన్న పాత్రుడు గారు మీటింగ్ చేస్తున్నప్పుడు ఎవరన్నా ప్రశ్నిస్తే ప్రజల మీద విరుచుకుపడి దున్నపోతుల విరుచుకుపడే మనిషిని ఎవరన్నా మేము చూసావా? ఏ నాయకుడినైనా? ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు. మరి నువ్వు మాత్రం ఆ మహిళని ఏ విధంగా కొట్టించావో ఇంకా ప్రూఫ్ తో సహా ఉంది నీకు. ఎంత ఆ రోజు అయితే ఈ రోజు మర్చిపోయి ఉంటారు జనం కూడా. ఈ రోజు చెప్తున్నారు,
మరోసారి బూతులతో రెచ్చిపోయారు.
ఈ రోజు ఎలా జరిగిందంటే మాట్లాడాడు ఆమె అయితే ఆ మగవాళ్ళు అంత దారుణంగా ఎక్కువ మాట్లాడితే ఆ రోడ్డు మీద ఎంత అసభ్యకరంగా తీసుకుపోయి కొట్టిస్తున్నారు.
మా పక్క నుంచి మాట్లాడుతున్నాడు రౌడీజం ఆపండి రౌడీ. అక్కడ ఉన్నారు ఇప్పుడు ఒకడు ఎవడన్నా దిక్మాలోడు ఎవడన్నా వచ్చి మాట్లాడితే ఒక అర్థం ఉంది. ఒక ఎమ్మెల్యే నువ్వు కొట్టండి రా కొట్టండి రా అని చెప్పి ఇది ఎప్పుడన్నా అసలు నర్సీపట్నం చరిత్ర ఆమెకి 2 నిమిషాలు అలా ఉంటే పాప అసభ్యకరంగా కూడా తయారైపోయి స్థితిలో తీసుకెళ్ళిపోయి అసలు ఏమన్నా ఒక సోయి ఉండి ఒక ఊహలో ఉండి ఒక సెన్స్ ఉండి చేస్తున్నారంటే పనులు. వైసీపీ మోకలను ఆ రోజు పంపించలేదు, పంపించి ఆ మహిళలు కొట్టించలేదు. ఇంత దారుణమైన పనులు నువ్వు చేసి అయ్యన్న పాత్రుడు రౌడీజం చేస్తున్నాడు, అయ్యన్న పాత్రుడు అరాచకం చేశాడు, వాళ్ళ కొడుకేమో రౌడీజం చేస్తాడు. ఇవన్నీ తప్పుడు మాటలు ఎందుకు చెప్తున్నాను? ఏ రోజన్నా మేము కానీ అయ్యన్న పాత్రుడు గారు కానీ ఇన్ని 40 సంవత్సరాలు 50 సంవత్సరాల చరిత్రలో ఎక్కడన్నా కానీ రౌడీజం చేసి ప్రజల్ని హింసించి ఈ విధంగా కొట్టించిన ఒక్క వీడియో కానీ ఫోటో కానీ చూపెట్టు.